ఫ్రెండ్స్, బైరాగుల కోన దేవాలయము, పెంచల కోన సమీపంలోని బైరాగుల కోనకి విచ్చేసినాము. బైరాగుల కోన లోపలికి వెళ్ళాలంటే, దేవాలయం లోపలికి వెళ్ళాలంటే ముందుగా గుండాలలోకి వెళ్ళి స్నానాలు చేసి లోపలికి వెళ్ళాలి. ఇదే గుండాలకి వెళ్ళు దారి. చూస్తామంటే దట్టమైన అడవులు, రాళ్ళు, అనుభూతిగా ఉంది. మీడికి వెళ్ళిపోయేలా ఉన్నాము. పెద్ద పెద్ద అడవులు, చెట్లు, వాళ్ళు చూడడానికి అంజి సినిమాలా ఉంది. సాహసమనే చెప్పాలి ఇక్కడ రావడం అనేది. సింహాచలం కొండలు అన్నట్టున్నాయి. ఈ ప్రదేశము విహారయాత్రకి చాలా అనువుగా ఉంటుంది. ఎవరైనా యాత్రికులు, భక్తులు ఇక్కడికి వచ్చి నరసింహస్వామిని దర్శించుకొని కొంత దూరం నడుచుకుంటూ వచ్చిన తర్వాత అడవిలో ఒక చోట అమ్మవారు, స్వామివారు కొలువై ఉన్నారు. నిత్యం పూజలు జరిగేలా ఉన్నాయి చూస్తుంటే. పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. వెనకంతా అడవులు, కొండలు, దట్టమైనటువంటి చెట్లు. హలో ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తున్నాయి చూడండి గుండాలు. ఆ గుండాలలోకి వెళ్ళి ముందు స్నానం చేసి ఆ తర్వాత స్వామివారిని దర్శించుకోవాలి. నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి. నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి. చూడడానికి అందంగా ఉంది. పైనుంచి మంచి మంచి గాలులు, శబ్దాలు వస్తున్నాయి. గుండంలో నీళ్ళు ఎంత క్లియర్గా ఉన్నాయో, స్పష్టంగా ఉన్నాయో బాగా చూడండి ఫ్రెండ్స్.
చేపలు తెస్తున్నా ఇది.
నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి. ఓకేనా?
నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి.
బాబా, సూపర్ ఉంది బాబా ఈడ.
ఎక్కేస్తున్నా బాబాయ్.
అట్ట పోదాం ముందుగా, ఆడ జలపాతం ఉంది బాబాయ్. ఇక్కడ నుంచి దిగాల.
కట్ చేసి. ఓకే, బాబాయ్ రా బాబాయ్, కడ్డీ కొడదాం. కడ్డీలు వెలిగించు. స్వామివారికి టెంకాయ, కడ్డీ వెలిగించు బాబు. కడ్డీ వెలిగించేసాము. పక్కన చేయాలి తప్పుడా.
ఎత్తి పెడుతుంది.
కోరిన కోరికలు తీర్చే దేవతగా స్వామివారు, అమ్మవారు కొలువై ఉన్నారు.